మన వింటేజ్ కలెక్షన్స్ కాదంబరి కలెక్షన్స్ పూర్ణిమ ప్రింట్స్ లో ఎంత కొంటే అంత ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అమ్మా నమస్తే అమ్మ నాగుల పంచమి రాబోతుంది శ్రావణ మాసంలో అయితే మనం శ్రావణ మాసంలో కార్తీక మాసంలో వచ్చే పంచమి చవితిలకు చాలా విశేషంగా మనం పూజలు చేస్తూ ఉంటాం ఈ పంచమిన మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి పూర్వం ఏం చేశారంటే నాగు పాము అని అంటే నాగదోషము అంటూ పెద్దవాళ్ళు మనకు చెబుతూ వచ్చారనమాట చెబుతూ వచ్చి నాగదోషాలు ఉంటాయి కాబట్టి పిల్లలకు ఏదైనా ఇబ్బందులు కలగకుండా అంటే బాలారిష్టలు ఉంటాయి వాళ్లకు పదేండ్ల వరకు పిల్లలకు బాలారిష్ట ఆ బాలారిష్టాలు రాకుండా ఇంట్లో ఇంట్లో ఒక కులదేవతను పూజించడము నాగదేవతను పూజించడము చాలా ముఖ్యము అనేది శాస్త్రం చెబుతుంది పెద్దవాళ్ళు అనగా విన్నాం ఆ శాస్త్రం మనకు తెలియదు పూర్తి అయితే నాగుల అసలు సైంటిఫిక్గా మన విశ్వనియమాలు అనుసరించి మన వెన్నెముకనే ఒక పాము మన వెన్నెముక ఒక పాము తర్వాత ఇది ఇలా నాడి ఇది పింగళానాడి ఇది ఇది సూర్యనాడి ఇది చంద్రనాడి అంటున్నాం కదా ఇది వల్లి ఇది దేవసేన వెన్నెముకనేమో పాము అనమాట పాము ఇలా ఉంటుంది అది సుడి తిరిగి ఇలా ఉంటుంది అది నాగదేవత అది మనని అర్థం చేసుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేనను ఫిగర్గా ఇచ్చి అక్కడ మీరు అభిషేకం చేయండి అని పెద్దవాళ్ళు చెప్పారు అది మన శరీరంలో కూడా ఉంటుంది దాన్ని చేయడమే అనులోమ విలోమం చేసి ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నించడము అయితే ఈ నాగుల పంచమి అనే దా దాని విశిష్టత ఏంటంటే మన నియమాల లా ఆఫ్ డివైన్ వన్నెస్ ఫస్ట్ మనం ఏకత్వ నియమం అని చెప్పుకున్నాం అంటే నాగదేవతలు ప్రకృతి శక్తులకు ప్రత్యక్ష స్వరూపాలు ఈ నాగదేవతలు చాలా దేవతలు ఉంటారు నాగలోకం అంటూ ఒక లోకముందని కూడా అంటారు అట్లాగా నాగదేవతలు మొత్తం కూడా ప్రకృతి శక్తులకు ప్రత్యక్ష రూపాలుగా ఉన్నాయి మనకు సర్పం అంటే భయం కాదు అది ఒక శక్తి ఒక మేధ కుండలిని శక్తి అని అన్నారన్నమాట పూర్వీకులు మనకు అర్థమయ్యేటట్టు ఈ ఇది లా ఆఫ్ వైబ్రేషన్ అంటే కంపన నియమం రెండో నియమానికి ఏం జరుగుతుంది మనం మంత్రోచ్చారణ చేస్తాం శ్లోకాలు చదువుతాం నాగశక్తిని మనం మన మనలోనికి తర్వాత నమః నమ నాగేంద్రాయే నమ అంటే మంత్రాల శక్తిని సృష్టిస్తాయి మనలో ఈ వైబ్రేషన్ వల్ల లా ఆఫ్ కరెస్పాండెన్స్ అంటే అంతర్లోకము బాహ్య లోకానికి డిఫరెన్స్ ఏంటి రెండో నియమం మన శరీరంలో నాగతత్వం కుండలిని భూమిలోని నాగతత్వానికి ఒక రూపం అంటే కుండలినీ శక్తి పైకొస్తుంది అని అంటుంటారు కదా నాన్న ఆ విధంగా ఆ కుండలిని శక్తి పైకి రావడం అనేది వైబ్రేషన్ ఈ శక్తి వాక్యం అనే సర్పరేణువుల శక్తి చైతన్యంగా మారుతుంది అంటే మనం ఏమైతే జపాలిస్తున్నామో దాని ద్వారా సర్పశక్తి అక్కడ క్రియేషన్ జరుగుతుంది సర్పశక్తి క్రియేషన్ జరిగి ఒక చైతన్యవంతంగా మన శరీరాన్ని మనం అనుకునేది దాన్ని చేయడానికి టెలిఫోన్ కనెక్షన్ లాంటిది అనమాట ఆ మంత్రం తర్వాత లా ఆఫ్ కాజ్ అండ్ ఎఫెక్ట్ పూర్వజన్మ పాపం వల్ల సర్పదోష నివారణ జరుగుతుందని పెద్దవాళ్ళు మనకు చెప్పారు మనము అదే నమ్ముతున్నాం పూజల వల్ల పాప విమోచనం కలిపి శుభం జరుగుతుంది ఎలా శుభం జరిగింది నాగ నాగ శ్లోకాలు చది వాటి మనకు వైర్లెస్ కనెక్షన్ పెట్టుకున్నాం కదా ఆ కనెక్షన్ ద్వారా వచ్చేసింది లాఫ్ రిధమ్ లాఫ్ రిథమ్ అంటే శ్రావణ మాసము సర్పచరణం అధికంగా వర్షాలు పడ్డప్పుడు పాములన్నీ బయటకు వస్తాయి వెనకటికి ఆ ప్రకృతి శక్తులు స్పందించడానికి వాటికి పాలు పోస్తే మళ్ళీ తాగేళ్ళిపోతే మనుషుల్ని గర్వమని శాస్త్రీయంగా పెట్టుకున్నటువంటిది నాగం అంటే సర్పం కుండలిని శక్తికి ప్రతీక మానవ శరీరం చెప్పాను సుషుమ్ని నాడిలో నిద్రించిన శక్తిగా ఉంటుంది ఇలా నాడి పింగళ నాడి నుంచి సుషుమ్ని నాడి అంటే ప్రజెంట్లో ఉండడానికి చేయగలిగినటువంటి బాహ్య రూపానికి అనురూపంగా మనకు నాగదేవతను చూపించారు మనకి యాక్చువల్గా సుషుంని నాడి యాక్టివేషన్ చేసుకునే రోజు కాబట్టి కుండలిని శక్తిని మనం జాగృతం చేసుకునే రోజు ఆ రోజు నాగ నాగదేవతకు అంటే భూమి భూమిలో పాలు పోయడము ఏమ భూతత్వం జలము అంటేంది పాలు నీళ్లు వస్తాం పుట్టలో అగ్ని అంటేంది దీపారాధన చేస్తాం వాయువు అంటే దీపారాధన చేస్తాం దూపారాధన చేస్తాం అగరవృత్తులు వెళ్ళిస్తాం వాయువు అంటే ఆకాశం అంటే మంత్రో చేత చేస్తాం శరీ శారీరకంగా మానసికంగా యాక్టివ్గా ఉండి అబ్బో దేవుడు పూజ చేస్తున్నామని ఒక పవిత్ర భావన మనలో ఎప్పుడైతే ఏర్పడుతుందో మన శరీరం దానికి అనుగుణంగా యాక్టివ్ చేస్తుంది నాగ చిత్రాన్ని రోజు చూస్తుంటాము అభిషేకం చేసేదాన్ని లా ఆఫ్ రిచ్యుయేషన్ రాచు ప్యూరిఫికేషన్ లా ఆఫ్ వైబ్రేషన్ మంత్రోచ్చారణ లా భక్తితో సమర్పణ చేస్తాం భక్తితో సమర్పణ చేసే దాంట్లో మాత్రం చాలా ట్రెమండస్ నాలెడ్జ్ ఉంది నాన్న ఏం చేస్తామంటే ఆ రోజు బెల్ నువ్వులను వేయించి నువ్వులు బెల్లము చలిమిడి ముద్దలా చేసి నాగదేవతకు ఆరోగింపు పెడతాం అంటే ఈ చలికాలంలో మనకు ఐరన్ కాల్షియం రెండు తక్కువ అవుతాయి అవి రెండు ఇంటి తినాలని దేవుడి ముందర పెట్టి ఆ మంత్రోచ్చారణ ద్వారా దాన్ని పవిత్రత చేసి మనం తింటున్నాం అది చాలా పవర్ఫుల్ అనమాట కాబట్టి మన పిల్లల కోసం భయం పెట్టారు పూర్వజన పాపమని భయం పెట్టారు ఏదన్నా పిల్లలకు చెప్పాలంటే అదో దయ్యం వస్తుందే తింటవా లేదా అదో పోలీస్ వస్తున్నాడే తింటవా లేదా అక్కడ ఒక డాక్టర్ వస్తున్నాడే తింటవా లేదా ఇంజక్షన్ ఇస్తాడంటాం కదా అలాగ మన పెద్దలు కూడా లాంటి సృష్టించి ఆ నాగ ఇప్పుడు పోయి ఏం చేస్తారు పు పుట్టలతో పుట్టలలో పాములకు పోసైతే ఆడున్న పాములన్నీ చచ్చిపోతాయి వద్దురా బాబు ఆ విగ్రహానికి మాత్రమే మీరు చేసుకోండి ఆ విగ్రహంలో మీరన్న మంత్రం ద్వారా ఈ విశ్వంలో ఉండే చైతన్య శక్తికి కనెక్షన్ కలుగుతుంది సెల్ ఫోన్కు ఛార్జీ పెట్టుకున్నట్టుగా మీ మనసులో ఏ కోరిక ఉన్న నాగదేవత తప్పనిసరిగా ఆ మంత్రాల వల్ల మీ భక్తి వల్ల మీ విశ్వాసం వల్ల మీ నమ్మకం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులందరూ బాగా ఉంటారు హ్యాపీగా ఆనందంగా సంతోషంగా నాగచ్యవిలే కాదు రోజు పండుగ చేసేసుకోండి అమ్మ శ్రావణ మాసంలో అంటే మామూలుగా వేరే మాసాల్లో తీసుకుంటే ప్రత్యేకమైన పర్వదినం ఏదైనా వస్తే అదొక్కటే విశేషం కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు కూడా ఏదో ఒక విశేషమే అలా తీసుకుంటే శనివారం కూడా ఏదో నోమో వ్రతమో ఏదో చేస్తుంటారని చెప్పి విన్నాను కానీ దాని గురించి వివరణ తెలియదు మీకు దాని గురించి తెలుసు అని నాకు తెలుసు దాని గురించి వివరించండి మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళు అది తెలంగాణలో ఆచారం మిగతా వాళ్ళకు ఉన్నదో లేదో మనకు తెలియదు అయితే మేము శుక్రవారం రాత్రే ఏం చేస్తామంటే పాలల్లో బియ్యాన్ని జల్లించేసి నూ నూక లేకుండా చేసి ఆ బియ్యాన్ని శుక్రవారం నాడు రాత్రి నానబెట్టి పెడతాం పాలల్లో పాలల్లోనే బియ్యాన్ని ఒక పావుసెరెండు పావుసే బియ్యం నానబెడతాం రవ్వ లేకుండా మంచి పొడుగు బియ్యాన్ని నానబెడతాం ఆ రవ్వ నూక తీసేసి జల్లించి అంటే తీసేసి ఆ నూకని బియ్యం నేను రెండు పావుసెరలో మూడు నానబెడతాం నానబెట్టి పొద్దున్నే చీరలో ఆరబెడతాం ఆరు గంటలకు ఆరబెడితే ఎనిమిది గంటలకు ఇసురాయిలో పెట్టి ఇసురుతాం బట్ బియ్యం పిండి అవుతుంది ఆ బియ్యం పిండి అవుతుంది కదా ఆ బియ్యం పిండికి అనువుగా చక్కెర గాని బెల్లం కానీ తీసుకుంటాం చక్కెర అయితే అదే ఇసురాయిలో వేసి ఇది బియ్యం పక్కకు తీసేసి ఇసురురాయిలో వాళ్ళం మిక్సీలు అమ్మా ఇప్పుడు మిక్సీలు వచ్చాయి మీకు రెడీమేడ్ కానీ మేము ఇసురు ఇసురి అంత దానికి తగిన చక్కెర కూడా ఇసిరి పక్కకు పెట్టుకునేవాళ్ళం లేదంటే బెల్లం అయితే రోట్లో వేసి దంచి ఆ బెల్లము అది కలిపి ఉండలు చేసేవాళ్ళు ఇట్లా అని ఒక పెద్ద చలిమిడి అంటారు ఇప్పుడు ఆంధ్ర వాళ్ళంతా అలాగ చేసేసి మధ్యలో బాగా నొక్కి బొడ్డొత్తులు ఉంటాయి కదా బొడ్డొత్తులు ఒక ఐదు మూడు లోపల గిట్టుగా పెట్టి ఈ పిండితో పేస్ట్ చేసేసి దాని నిండా ఆవు నెయ్యి పోసేసేవాళ్ళం ఒక ఎండి పళ్ళెంలో ఈ ఇదే పిండిని రెండు ముద్దలు చేసి ఇటొకటి ఇటొకటి అంటే వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ బీబీ నాంచారమ్మ ఇద్దరని ఇద్దరు ఇద్దరు స్త్రీలని ఒక పురుషుడు మధ్యలో ఉంటాడని ఆ నెయ్యితో ఆ వెండి పళ్ళెంలో వెంకటేశ్వర స్వామి అంటే అప్పటి కాలంలో మాకంతా విగ్రహాలు అవి ఉండేవి కదా నాన్న పటాలకు ప్రాధాన్యత లేదు అప్పుడు విగ్రహాలే ఉన్నాయి మాకు అప్పుడు ఒక పూజా గదిలో అది పూజా గదిలో టేబుల్ వేసి దేవుడు ఎదురుగా అది పెట్టేవాళ్ళం అది పెట్టి చిన్న పిల్లలు ఎవరైతే పదేళ్ళలో పిల్లలుంటారో పంచకట్టి కృష్ణుని వేషం వేయించి వాడి తల్లో ఒక చెంబో ఇత్తడి చెంబో ఎండి చెంబో పెట్టి అందరి ఇళ్లలోకి వెళ్ళి భిక్ష పెత్తుకొని రావాలి వాడు గోవింద గోవింద ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద అని తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో తొమ్మిది ఇండ్లల్లోనూ మూడు మూడిండ్లల్లోనూ భిక్షమెత్తుకొని రావాలి బియ్యం తీసుకొని రావాలి అతను అతను వెళితే వీళ్ళింట్లో దీపం వెలిగించారు ఏడుకొండల స్వామి దీపం వెలిగించారని చెప్పుకోవడానికి తెలిసేది ఇంకోటి మనలో అహంకారం పోవడానికి భిక్ష కోరుకోవడం మనలో భిక్ష కోరుకోవడం అనేది అహంకారాన్ని తొలగించడానికి సూచిక ఎప్పుడైతే ఆ దీపాన్ని వెలిగించి పెడతారో అమ్మమ్మ ఒంటిగా ఉంటుంది అయిపోయింది అనేవాళ్ళు ఏంది వెలుగుతుంది తొందర తొందరగా పడతారు పిల్లలారా అని మమ్మల్ని తిట్టేవాళ్ళం మేము ఆరుగురము మా పెద్దమ్మ పిల్లల ఆరుగురు ఒక ఇరవై మంది పిల్లల ఇంటి నిండా పెద్ద ఇల్లు అయిపోయింది అమ్మమ్మ అయిపోయింది ఏ చెప్పు అక్కడ కూర్చోండి కూర్చోండి అక్కడ కూర్చోండి చూపు చూపు అని మా అమ్మమ్మ చెప్తే ఎప్పుడెప్పుడు కొండ ఎక్కుతుందా ఎప్పుడెప్పుడు ప్రసాదం తినాలా అని ఎదురు అంత ప్రసాదం ప్రసాదం మీదనే కదా ఆ చిన్న చుక్క వెలుగుతున్నది కూడా ఉండకుండా పూర్తిగా నిహారమే బూడిదైపోయిన తర్వాత మా అమ్మమ్మ వచ్చి ఎప్పుడు వెంకటేశ్వర శ్లోకాలు ఉపాధ్యాయులు మా చేతంతా పాటించేసి అప్పటికి రెండో ఏదే బాబు ఆకలిస్తుంది ఆకలిస్తుంది అంటే నో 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 అప్పటికి ఆ దేవుడికి గోవిందాన్ని పాటలని బాడి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం ఇచ్చి ఇంతిచ్చి ఇంతిచ్చేవాళ్ళు దాచిపెట్టేవాళ్ళు ఉట్టి మీద అది దొంగతనంగా ఒక్కొక్కళ్ళం వెల్లగా వాళ్ళు అంత టేస్టీగా ఉండేది ఆవు నెయ్యితో బియ్యము బెల్లం బియ్యము చక్కెర అది చలిమిడి కదే అందులో ఆవు నెయ్యితో చక్కగా దీపం పెట్టేసరికి టేస్ట్ఫుల్గా ఉంటుంది అవి ఐదు వారాలు ఏదైనా కోరిక కావాలని కోరుకున్న వాళ్లకు అంటే శనివారం రోజున ఆవు నెయ్యిలో దీపం పెట్టితే మణిపూరక చక్రం యాక్టివేట్ అవుతుంది శని దోషాలు పోతాయి ఈ విశ్వమంతా వ్యాప్తి చెందినటువంటి లక్ష్మీనారాయణుడు లక్ష్మీనారాయణుడు అంటే రిలేషన్షిప్ గాలి అందరితో నా సంబంధ బాంధవ్యాలు బాగున్నాయి బాగుంటాయి అనేది ముఖ్యమైనటువంటి కోరిక నాన్న శని దోషాలు ఏవైతే ఉంటాయో బ్యాలెన్స్డ్ మైండ్ రాదు వాళ్ళకి బొక్కలు అరిగిపోతాయి కండరాలు వీక్గా ఉంటాయి అవన్నిటి కోసము శాస్త్రీయతతో కూడుకున్నటువంటి శాస్త్రీయ పద్ధతులు అందులో మే మనం ఏమేసాము బియ్యము బియ్యము పాలు పాలు అనేవి మూలాధార చక్రానికి సంబంధించింది తర్వాత బియ్యము అనేది మన ఆజ్ఞా చక్రానికి సంబంధించింది తెల్లవి ఆవు నెయ్యి అనేది మన మణిపూరక చక్రానికి సంబంధించింది అగ్ని అనేది సూర్యుడికి సంబంధించింది మన బాడీలో అవన్నీ తిన్న తర్వాత ఐరన్స్ విటమిన్స్ మినరల్స్ అన్నీ వస్తాయి దానికి అది తిన చలిమిడి ముద్ద తిన్నందువల్ల కాబట్టి శాస్త్రీయతతో ఆలోచించినా అది చాలా గొప్ప విషయము విశ్వానికి మనం ఏదో ఇస్తున్నట్టుగా మనం భిక్షమెత్తడము బయట బయట వాళ్ళందరి ఆ పరిసరాలన్నింటినీ పొల్యూషన్ లేకుండా చేయడము అప్పుడు మనం ఏమన్నా కోరికలు కోరుకుంటే తీరుతాయి అనేది మన చాదస్తంగా పెట్టారు నిజంగా తెలియ నాలుగు వారాలు చేస్తే ఏ కోరికైనా తీరుతుంది అనగా నేను విన్నాను అయితే మేము ఇక్కడ మ్యారేజ్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళకేం లేవు కాబట్టి మేము ఇప్పుడు చేయటం లేదు ఇప్పుడు తెలంగాణలో మా ఫ్రెండ్స్ అందరూ జ్యోతి పెడుతున్నాం జ్యోతి పెడుతున్నాం అంటారు జ్యోతిపిండి జ్యోతిపిండి అంటారు అన్నమాట దాన్ని ఇది వెంకటేశ్వర స్వామి నోము నాలుగు శనివారాలు వస్తే నాలుగు శనివారాలు చేసుకోవచ్చు ఐదు శనివారాలు వస్తే ఐదు శనివారాలు చేసుకోవచ్చు శ్రావణ మాసంలో మాత్రమే చేస్తారు ఇది శనివారం నోము అంటారు అప్పటి కాలంలో నాకు తెలిసి ఇప్పుడు చాలా నోములు వచ్చాయి కాబట్టి ఏ ఇదొక ఇది ఒక నోము చలివిడి అన్న చలివిడి లాంటి టేస్ట్ అంతే దాంట్లో కాజులు కిస్మిస్లు కూడా వేస్తాం చెప్పడం ఇంకా మన రుచి కోసం మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు అని దాంట్లో నెయ్యి ఆవు నెయ్యి మాత్రమే వేసి దీపం పెలిగించారు అంతే అంటే ఇది స్టవ్ తో దీపం వెలుగుతుంటుంది అంటే పిండి దీపం వెలిగించి దీపాలు పెడతాం కదా అలాంటిది ఈ పిండి దీపంలో దేవదేవుడు వెలుగు ఇప్పుడు అది కొండెక్కేంత వరకు ఆ తీసుకునే వరకు ఇంకా భోజనం ఇంట్లో వాళ్ళు వరిగి పెట్టేవాళ్ళు కాదు నిజంగా అదే పాటించాలా అట్లక్కర్లేదు పొద్దున్నే విన్నా అన్న మీ ఆయన ఆఫీస్ కి వెళ్తాడు పిల్లలు స్కూల్కి వెళ్తారు నువ్వు దీపం పెట్టావు దండం పెట్టుకొని వెళ్ళిపోండి అంటావు అయిన తర్వాత నీ నీ వీలుని బట్టి నీ పని ఇంత అయిపోయిన తర్వాత అది కొండెక్కిన తర్వాత అప్పుడు మనం టెక్నిక్స్ సైన్స్ చాలా వచ్చే కదా ఇంత ఇంత కిలో నూనె పోయాం రెండు చుక్కలే వస్తాం మనం టైం ప్రకారం మారాలి సైంటిఫిక్గా కాదమ్మా మన కోరిక నెరవేరాలి మన దోషాలు పోవాలి కానీ తొందర తొందరగా అయిపోవాలి ఫిజికల్ వర్క్ చేయకూడదు టైం ఇవ్వకూడదు మళ్ళీ గబగబా కావాలి ఎన్ని ఉన్నాయి మన దగ్గర మనం మాత్రం కాబట్టి కాలానుగుణంగా మన సైన్ మన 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 వసతి వీలును పట్టి కానీ నమ్మకంతో ప్రేమతో చేస్తే తప్పనిసరిగా ఫలితం అమ్మ ఒకవేళ ఉద్యోగాలకు బయటికి వెళ్ళే వాళ్ళు ఇదంతా పూజ చేసుకొని దీపం వెలిగించిన తర్వాత పూజ అంతా అయిపోయినాక ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం వచ్చిన తర్వాతే అది నైవేద్యంగా తీసుకొని ఉపవాసం చేయర్లేదు నాన్న పొద్దున ఆరు గంటలకు పొద్దున్నే తల స్నానం చేసి పొద్దున్నే ఆరు గంటలకు పెట్టాము అనుకు ఎనిమిది కళ్ళ అయిపోతుందిగా కొంచమే నెయ్యి వేస్తాం మనం రెండు గంటల కంటే ఎక్కువ ఏ నెయ్యి వెలుగుతుంది అవునా లేదు కొంచెం వేస్తాం చిన్న వింతే ముద్ద చేసుకుంటాం ఇంతే ముద్ద చేసుకొని చిన్న దీపం పెట్టుకుంటాం మంగళగౌరి నోమం చేసుకొని ఆఫీసులకు వెళ్ళి రావట్లేదా మనం అలాగే కొంచెం తక్కువ పెట్టుకుంటాం అని తక్కువ కాంటేనే చేస్తే తక్కువ వస్తుంది మీకు తొమ్మిది ఎనిమిది గంటలకే ఆఫీస్కి వెళ్ళాలనుకో ఇంకొంచెం తక్కువనే చేస్తాం దేవుడికి ఆయనకు తెలుసు ఆయనకు కూడా తెలుసు అవ దేవుడికి కూడా తెలుసు మళ్ళీ మీరు ఆఫీస్కి వెళ్ళకపోతే అక్కడ బాస్ తిడతాడు లేదంటే ఇంకొంచెం ఎర్లీగానే చేసుకోవచ్చు ఫైవ్ చేసుకున్నారంటే ఎనిమిది కల్లా ఏడు కల్లా అయిపోతుంది టైం మేనేజ్ చేసుకోవడం మన తెలివితేటర్ల మీద ఆధారపడి ఉంటుంది టైం మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా చెయ్యాలన్న సంకల్పం మనిషిలో కలిగితే తప్పనిసరిగా చేసుకుంటారు నన్ను ఎవరైనా ఆ కష్టం వస్తే ఆ టయానికి ఆ నిష్ట ఆ పద్ధతి ఆ మనసు ఆ ఏకాగ్రత ఆటోమేటిక్గా ఏర్పడుతుంది నువ్వు చెయ్యి అంటే మాత్రం చెయ్యం మనం కుదుర్లం కానీ వాళ్ళంతలో వాళ్ళకు వ్యక్తిగతంగా అభిప్రాయం ఏర్పడితే ఖచ్చితంగా చేస్తాయి ఎంత కష్టమైనా ఇష్టంతో చేస్తారు ఇష్టమైన పని ఎప్పుడు కష్టం కాబట్టి ఆనందంగా సంతోషంగా హ్యాపీగా అన్ని పండుగలు చేసుకోవాలి పిల్లలందరూ కూడా ఈనాటి జనరే నెక్స్ట్ జనరేషన్కి ఇలాంటివన్నీ తెలిస్తే సైంటిఫిక్గా హెల్దీ ఇష్యూసే కదా ఇందులో ఏం తప్పేం లేదు వీలైతే చేయొచ్చు వీలు కాకపోతే మానేయొచ్చు నో కండిషన్స్ నో కండిషన్స్ ఇప్పుడు అమ్మా నాలుగు వారాలే చేయాలని కూడా కండిషన్ లేదు ఒక్కటే కూడా చేయొచ్చు ఓకే శ్రావణ మాసంలో ఒక్క రోజన్నా చేయొచ్చు అంతే శనివారం శనివారం నోము అంటారు అమ్మ మనకు శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి రాబోతోంది అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళకి వాళ్ళ బంధానికి నిదర్శనమే ఈ రాఖీ పండగ అసలు నిజంగా అంటే ఎందుకు వచ్చింది ఈ రాఖీ పండగ నిజంగా అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలే జరుపుకోవాలి ఈ మధ్య కాలంలో చూస్తున్నాము అంటే ఒకరి మంచిని కోరుకొని ఇంకొకరు ఎవరైనా ఎవరికైనా రాఖీ కట్టొచ్చు అనే ఉద్దేశం అనేది చూస్తున్నాం అసలు ఇది వాస్తవమే అంటారా దాని గురించి వివరణ ఇవ్వండి లేదు నాన్న పూర్వీకులు మన ఆ రోజుటి కాలమాన పరిస్థితులను అను అనుసరించి మేము తల్లి తండ్రి పెద్దవాళ్ళం అయిపోయాము మా తదనంతరము ఆడపిల్లల్ని ఎవరు చూస్తారు ఒక కష్టంతోటో నిష్ఠూరంతో ఒక ఆడపిల్ల పుట్టింటికి వచ్చింది అని అంటే కడుపుతో పుట్టిండ్లనే దాన్ని ఎలా మర్చిపోతామే ఏ కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా అమ్మ నాన్నే కదా మనం పుర్తొచ్చేవాళ్ళు ఏ కష్టమన్నా చెప్పుకోవాలంటే మా అమ్మకు మా నాన్నకే చెప్పుకుంటాం అనుకుంటారు కదా మా అన్నతమ్ములకే చెప్పుకుంటాం అనుకుంటాం కదా అలాంటిది పెద్దవాళ్ళు పెట్టిన దాంట్లో అంతరార్థం ఎంతో ఉంది ఇప్పుడు ఏంటంటే నీవేదో గిఫ్ట్ కోసమే నాకు రాఖీ కట్టడానికి వచ్చావే అనే డైలాగులు మనం ఎన్నో వింటుంటాం ఏదో సెల్ఫిష్నెస్గా మీ వదిన ఏదో చీర పెట్టడానికే వచ్చింది రాఖీ రాఖీ తీసుకొని అనడం ఇలాంటివి చిన్న చిన్న సరదాగా అనుకునే మాటలో శాస్త్రీయంగా అనుకునే మాటలో నాకు తెలియదు కానీ ప్రతి ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళి కనీసం రాఖీ కట్టడానికి ప్రతి పని వాళ్ళు వెళ్తారు నాన్న నాకు ఎంత సంతోషం వేస్తుందో మిడిల్ క్లాస్లో వాళ్ళు వెళ్ళకపోయినా లో మిడిల్ క్లాస్ వాళ్ళు కంపల్సరీ మేము రాఖీ కడతాం అమ్మ మా అన్నకి అంటారు మా అన్న మా ఇంటికి వచ్చాడమ్మ మేము రాఖీ కట్టామమ్మ అంటారు నిన్న ఒక క్యాబ్లో వస్తుంటే క్యాబ్ అతను నాకు ఒక మాట చెప్పాడు మా చుట్టమ్మైన ఏదో ఎలక్ట్రిక్ పొలం పొలం గట్టులో పొలం మీద ఏదో ఏదో వైరు పెడితే దో నక్కలో ఏమో రావంట రాకుండా ఉండడానికి ఎలక్ట్రిక్ షాక్ పెట్టి ఊతలకు వచ్చాడట డెబ్బై ఏండ్లు అయినట మర్చిపోయి మీదనే కాలేసి వచ్చాడట కాలి ఊతలుకేసేటప్పుడు ఆ ఎలక్ట్రిక్ వైర్ మీదనే కాలేసి వచ్చాడట స్పాట్ డెడ్ అయితే లంబాడీ వాళ్ళల్లో నట నాన్న ఎవరన్నా ఇంట్లో ఎవరైనా చుట్టాల్లో ఒక వ్యక్తి చనిపోతే ఇంట్లో ఏం ఖర్చు పెట్టారు బయటి వాళ్ళందరూ డబ్బులు వేసుకొని వాడికి అయ్యే ఖర్చు అంతా భరిస్తారంట అది వాళ్ళ ట్రెడిషన్ అంట అట్లాగా మన ట్రెడిషన్ ఏమిటిది అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళు కలిసి ఉండాలని పూర్వీకులు నిర్ణయించినటువంటి అద్భుతమైనటువంటి ఈ పండగ నాన్న రాఖీ పూర్ణిమ అనేది అన్నదమ్ములుండి పట్టించుకోలేని ఆడపిల్ల కన్నీళ్ళు పెట్టుకున్న రోజులు ఉండవా మనకి నిజంగా ఆడపిల్లలు చెప్తారు నేను గొరెంటాకు పెట్టినప్పుడు చెప్తారు అమ్మ మాకు పుట్టింటి వాళ్ళే లేరు మమ్మల్ని పిలిచే వాళ్ళే లేరు మీరు పిలిచి మాకు వాళ్ళ గొరెంటాకు పెట్టారు మా అమ్మమ్మ నిజంగా నా పుట్టిళ్ళు అని కౌగులించుకొని ముద్దు పెట్టుకొని పోతారు ఏమని నాకు మా వారికి దండం పెట్టిపోతారు అలాగ పుట్టింటి లేని వాళ్ళు ఎంత బాధపడతారు నాన్న కాబట్టి ఎవరమైనా సరే అందుకనే ఎవరన్నా కనబడే అన్నయ్య అని మనం కట్టి వాళ్ళకి ఏదో స్వీట్ ఇస్తాం మన తృప్తి మన సంతోషం కాబట్టి అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళనే రిలేషన్షిప్ అనేది చాలా గొప్పది భార్యకి భర్త భర్తకి భార్య మంచో చెడో అడ్జస్ట్ అయిపోయినప్పుడు నా పుట్టింటికి వెళ్ళి నేను ఈ పూట ఉండొస్తాను అనే దాంట్లో ఎంత తృప్తి అంత ఆనందం కలిగి భా తల్లి తండ్రి తదనంతరము అన్నతమ్ములే మిగులుతారు కాబట్టి ఈ పండుగను మనకు పెట్టారు పెద్దవాళ్ళు అంటే మా తదనంతరం అన్నతమ్ములు ఈ ఆడపిల్లను కూడా తమ ఇంటికి రోజు పిలుచుకోవాలి కనీసం భోజనం పెట్టాలి రాఖీ కట్టడానికంటూ ఒక రీజన్ చెప్పన్నా అది పుట్టింటికి వెళ్తుంది వీలు కాని పరిస్థితులు ఉంటాయి ఆడపిల్లకు అని చాలా అద్భుతమైనటువంటి పండుగ నాన్న అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు సరదాగా సంతోషంగా ఇప్పుడు రంగోలీ చేసుకుంటారు రంగోలీ చేసుకున్నట్టుగానే వెళ్ళి మంచిగా అన్న తమ్ముళ్ళను కూర్చుని పెట్టి బొట్టు పెట్టి చక్కగా రాకి తెలంగాణలో కాదు నార్త్లో కూడా చాలా విశేషంగా జరుగుతుంది నార్త్ వాళ్ళకైతే చాలా గొప్ప పండుగ ఇది రాఖీ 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 అని రకరకాల రాఖీలు తయారు చేస్తారు మారువడీస్ లేడీస్ మారవడిస్ అందరు కట్టుకుంటారు అందరు కట్టుకుంటారు అయితే మన ఇళ్ళల్లో ఏము ఏముండేదంటే పూర్ణిమ అని చేస్తారు అంటే ఆ రోజు జంజాం మార్చుకుంటారు మగవాళ్ళు జంచాల పూర్ణిమ అంటారు దాన్ని కాబట్టి ఆ రోజు ఏదో స్వీట్ చేసుకోవడము మన దగ్గర దగ్గరలో ఉండేవాళ్ళు మన ఇంట్లో ఒకడే కొడుకున్నాడు అనుకో మీకు ఒక బుడ్డిగాడు ఒకడే ఉన్నాడు వాడికి ఎవరు అక్క చెల్లెళ్ళు లేరు అనుకో పక్కింటి అమ్మాయిని మిలిచి రావే రావే దాని చేత వీడికి రాఖీ కట్టించి సరదాలు చేసుకొని దా అమ్మాయికి ఒక గిఫ్ట్ ఇచ్చుకుంటాం ఏదైతే మనం విశ్వంలో ఒకళ్ళ గిఫ్ట్ రూపంలో వేదిచ్చుకుంటామో మళ్ళీ మనకి ఏదైనా రిటర్న్ రావడానికి ఈ విశ్వానికి ఎప్పుడు అందరికీ మంచి చెడులు చూస్తూ ఉండాలి వాళ్ళ నుంచి ప్రేమ అందిస్తే ప్రేమ పొందుతాము ఫిజికల్ వర్క్ చేస్తే ఫిజికల్ వర్క్ పొందుతాము ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తే ఫైనాన్షియల్ హెల్ప్ పొందుతాము మాట సహాయం చేస్తే మాట సహాయం పొందుతాము అని మన పూర్వీకులు ముందుగానే ఆలోచించి పెట్టినటువంటి పండుగలు సరదాగా పండగ చేసేద్దాం వంటలు అన్నీ వండేద్దాం పక్కింటి వాళ్లకు పంచేద్దాం ఇప్పుడు స్వీట్స్ తినే వాళ్ళు ఎవరు ఉన్నారే బాబు కదా ఇంట్లో తొమ్మిది రకాలైన స్వీట్లు వరలక్ష్మి పూజనాడు చేస్తే తినేవాళ్ళు ఎవరు లేక ఐదు చేస్తున్నారు తర్వాత మూడు చేస్తున్నారు తర్వాత ఒకటి ఇప్పుడు స్వగృహ పురుషులో దొరికినది చేసి ఆరగింపు పెట్టేస్తున్నాము అంతే టెక్నాలజీ చాలా మనకే మనం కూర్చున్న చోట అంతా వచ్చింది కానీ అవన్నీ కూడా తినాలనే మన పెద్దవాళ్ళు పెట్టారు కాబట్టి చక్కగా స్వీట్స్ తెచ్చుకోండి తినండి స్వీట్స్ తినని వాళ్ళు మమ్మేం తింటూ ఉంటే మీరు చూసి ఆలంబించండి అంతే కదా మరి ఎందుకమ్ స్వీట్ తినని వాళ్ళకి కూడా రకరకాల అవకాశాలు వచ్చినాయి కదా డ్రై ఫ్రూట్స్ తో చేసుకుంటున్నారు మా స్వీట్స్ డ్రై ఫ్రూట్స్ తో చేసుకుంటున్నారు స్వీట్స్ ఎన్నైనా తినొచ్చు నేను మా ఆయన ఇద్దరు మేము కాశీలో స్వీట్లు వదిలి పెట్టొచ్చు ఏంటి స్వీట్స్ మొత్తం పాకం పట్టేవి వదిలి నేను వదిలిపెడితే మా ఆయన నేను కూడా వదిలిపెడతా అన్నాడు విను అయిన తర్వాత బెల్లంతో చేసిన బొబ్బట్లు తింటాను అరిసెలు తింటాను సున్నుండలు తింటా బెల్లంతో చేసినవి పాకం వి తినవు షుగర్ కాకుండా ఇవన్నీ బెల్లం అరిసెలు తింటాను బెల్లం పాకమే చక్కెర కాదు కదమ్మా చక్కెర పాకం చక్కెర పాకం వదిలిపెట్టాము మళ్ళీ అందులో కూడా ఏవో ఇది ఇది దేవుడు ప్రసాద మంత్రి అప్పుడు మళ్ళీ మన శివుడి దగ్గరికి కాశీ మళ్ళీ వెళ్ళి నాన్న అరటిపండు తినొద్దాడు పొటాషియం లెవెల్స్ తగ్గిపోతే మేము తింటాం మా అల్లుడికి బోలెడి తోట ఉంది అరటిపండు తినాలనిపిస్తుంది మా ఆయన అరటిపండు తిన్నామే నేను తోటల్లో కూర్చొని అరటిపండు తినదండి చాలా ఫీల్ అవుతున్నాను స్వీట్లు తినొద్దండి అంటే దొంగ దొంగ ఆ స్వీట్ ఇది కాదు ఇది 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 బెల్లంతో చేసింది ఇది బేయుడు దండ తినడం మళ్ళీ మళ్ళీ మేము కాశీకి వెళ్ళి శివుడికి దండం పెట్టుకొని మా జీవితకాలం అయిపోయింది శివ అన్నీ తింటాము మేమే అనుకోకని చెప్పొచ్చాం ఇప్పుడు అన్నీ తింటుంది ఇది జీవితంలో అన్నీ తినాలి అన్నీ అనుభవించాలి అర్థమైందా కాబట్టి అందరూ ఎంజాయ్ చేయండి అన్నీ తినండి అది మన కోసం మనం స్ట్రిక్ట్గా ఏర్పరచుకున్న భావన మాత్రమే మనం అహంకారాన్ని కోపాన్ని స్వార్థాన్ని విడిచిపెట్టాలే తప్ప స్వీట్లు పండ్లు వదిలిపెట్టాల్సిన అవసరం లేదు వాస్తవం మనం పుట్టింది తినడానికి ఎంజాయ్ చేయడానికి ఏ సత్యాన్ని మనం గ్రహిస్తామో ఆ రోజు నుంచి మనం ఆనందంగా ఉంటాం జీవిత సత్యాలు అంతే పూజ కాదు సాక్షాత్ నందన భగవాన్ ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి